ఎంత డైట్ చేస్తున్నారు, జిమ్కి వెళ్తున్నారు, అంతా బాగానే ఉంది. బట్ దీనివల్ల వాళ్ళకి ఎర్లీ hair loss అయిపోతుంది, ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ వచ్చేస్తుంది అమ్మాయిలకి, మేల్స్కి త్వరగా బాల్డ్నెస్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ మనం రెక్టిఫై చేసుకోవాలంటే అసలు వాళ్ళు ఏం ఇన్కార్పొరేట్ చేసుకోవాలి?
అండ్ ఇన్కార్పొరేట్ చేసుకోవడం పక్కన పెడితే మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఎక్కువ ఉంటుందన్నమాట వీళ్ళకి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తారంటే ఈవెన్ ఎంత హెల్తీ డైట్స్ ఫాలో అవుతున్నా చీట్ డే అంటారు. లైక్ 1-2 డేస్ అంతా they eat all binge eating చేసేస్తారు. ఎక్కువ షుగర్స్, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తింటూ ఉంటారు కదా. ఇవన్నీ తినడం వల్ల మీకు ఇవన్నీ అవుతాయి అనమాట. hair loss కానీ, ఎక్కువ ఫ్యాట్ రావడం కానీ, వెయిట్ లాస్ అవ్వకపోవడం కానీ అందుకే వస్తాయి. మీరు ఎప్పుడన్నా కానీ ఇప్పుడు ఏదన్నా ఫుడ్ అవాయిడ్ చేస్తున్నారు అంటే మీరు లైఫ్ లాంగ్ దానిపైన స్టాండ్ అవ్వగలిగితేనే మీరు అది అవాయిడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒకటేసారి అవాయిడ్ చేసేయడము, ఒకటేసారి వెయిట్ లాస్ కోసం చేసేయడం అనేది ఫ్యాట్ డైట్స్ అవన్నీ చేస్తూ ఉంటారు కదా, అట్లా చేయకూడదు అనమాట. స్లోగా మీరు అంటే ఇప్పుడు క్రేవింగ్స్ అనేవి అందరికీ ఉంటాయి డెఫినెట్గా, కాబట్టి ఇప్పుడు ఈ ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేయగలము అనేది ఏది ఉండదు. అది ఇంక్లూడ్ చేసుకుంటూ దాని ఫ్రీక్వెన్సీ తగ్గిస్తూ మనము ఇంకా హెల్దీ ఫుడ్ అన్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటూ డైట్లో న్యాచురల్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, పల్సెస్ కానీ న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఇది కూడా బ్యాలెన్స్ చేసుకొని మెయింటైన్ చేస్తే it will be healthy.
ఇప్పుడు బ్యాలెన్స్ న్యాచురల్ ఫుడ్ అన్నారు, బ్యాలెన్స్ చేసుకోలేక ఆర్టిఫిషియల్గా ప్రోటీన్ పౌడర్ ఇంటేక్ చేసేసుకుంటున్నారు. Daily 40 grams, 20-20 grams of protein powder దాకా తీసేసుకుంటే మనకి ప్రోటీన్ ఇంటేక్ ఆ డేది కంప్లీట్ అయిపోతుంది అనుకుంటున్నారు.
Yeah!
బట్ ఫీమేల్స్ మేల్స్ తీసుకునే ప్రోటీన్ పౌడర్ తీసుకోవచ్చా?
మీరు ప్రోటీన్ పౌడర్ అన్నప్పుడు వే ఐసోలేట్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దాంట్లో హోల్సమ్ పౌడర్స్ ఉంటాయి కొన్ని, ఐసోలేట్స్ ఉంటాయి కొన్ని, ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ అనేవి ఉంటాయి. మీరు ప్రోటీన్ పౌడర్స్ ఇప్పుడు ఎంత తీసుకున్నా కానీ లాంగ్ రన్లో డయాబెటీస్ వస్తుంది. లైక్ డయాబెటీస్ అనే కాదు, చాలా మెటబాలిక్ డిసార్డర్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ హిస్టరీ ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి చూస్తున్నాం మేము ఇప్పుడు. ఈవెన్ కిడ్నీస్ మీద లోడ్ పడడం కానీ, కిడ్నీస్ ప్రాబ్లమ్ అవ్వడం ఇవన్నీ అవుతున్నాయి. మీరు ఎప్పుడైనా కానీ ప్రోటీన్ న్యాచురల్ సోర్స్ నుంచి తీసుకుంటేనే బెటర్గా ఉంటుంది. పౌడర్స్ ఎప్పుడైనా కానీ ఆర్టిఫిషియలే కాబట్టి ఎంతైనా సైడ్ ఎఫెక్ట్స్ డెఫినెట్గా ఉంటాయి. దాంట్లో సోడియం కంటెంట్ హై ఉండడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం, లైక్ మీకు హార్ట్ డిసీజ్ రావడం, బీపీస్ రావడం ఇవన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. సో బెటర్ మీరు ఎంత న్యాచురల్గా ఫుడ్ నుంచి తీసుకుంటే అంత బెటర్ ఉంటుంది.
ఇప్పుడు న్యాచురల్ ఫుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కుక్వేర్, ఇప్పుడు ఈ న్యాచురల్ ఫుడ్ని మనం కుక్ చేసుకుంటున్నప్పుడు కొంతమంది స్టీల్లో కుక్ చేయాలంటారు, కాస్ట్ ఐరన్ అంటారు, అల్యూమినియం అంటారు, ఇందులో చేయకూడదు, అందులో చేయకూడదు. అసలు ఎందులో కుక్ చేసుకుంటే మనం మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ న్యూట్రిషన్ని మనం తీసుకునే ఫుడ్ ద్వారా పొందగలం?
ఇప్పుడు మీరు అన్నారు non stick pans, non stick cookware అని.
yeah,
దాంట్లో వాళ్ళు కోటింగ్ చేసి పెడతారు, టెఫ్లాన్ కోటింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు 170 డిగ్రీ సెల్సియస్ ఎక్స్టెండ్ అయింది అంటే మనం కుక్ చేసేటప్పుడు డెఫినెట్గా హీట్ అవుతూ ఉంటుంది కుక్వేర్ అనేది. అది లైక్ ఇప్పుడు ఎక్కువసేపు కుక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ టెఫ్లాన్ అనేది ఎక్కువ హీట్ అవ్వడం వల్ల పాయిజనస్ ఫ్యూమ్స్ ఇవన్నీ రిలీజ్ చేస్తుంది అనమాట. అది మన ఫుడ్తో ఇంటర్ఫియర్ అవుతుంది. కాబట్టి కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి డెఫినెట్గా వస్తాయి నాన్ స్టిక్ కుక్వేర్తోని. మీరు స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నట్టయితే దానికి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉండవు మనకి. ఎందుకంటే ఫుడ్తో ఇంటర్ఫియర్ అవ్వడం కానీ, అది ఫుడ్ ప్రాపర్టీస్ మార్చడం కానీ ఇవన్నీ చెయ్యదు. కాబట్టి stainless steel is better than non stick cookware.
అట్లా కాకుండా మీరు even earthen pots, earthen cookware కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. అది ఇంకా బెటర్ మీకు. ఏదైనా కోటింగ్ లేనిది ఏదైనా కానీ బెటరే ఉంటుంది మీకు.
సో ఎక్సెసివ్ డైట్స్ వల్ల ఐరన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది అమ్మాయిలకి, అండ్ నర్వస్ వీక్నెస్ వచ్చేస్తుంది, ఎక్కడ పడితే అక్కడ లో బీపీతో పడిపోతున్నారు. సో ఇవన్నీ మనం బ్యాలెన్స్ చేయాలి అంటే ఏం చేంజ్ చేయాలి వాళ్ళ లైఫ్ స్టైల్లో?
ఇప్పుడు ఫీమేల్స్కి అనీమియా ప్రాబ్లమ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి వాళ్ళకి వెజిటేరియన్స్కి ఎస్పెషల్లీ మీరు ఏ ఫుడ్ ఏ కాంబినేషన్లో తీసుకుంటున్నారనేది ఇంపార్టెంట్ అనమాట.
యా.
ఇప్పుడు మీరు డైట్ ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫుడ్ తింటే మీకు ఫుడ్లో ఉన్న ఐరన్ అబ్జార్బ్ అయిపోతుంది. ఇప్పుడు చాలామంది కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉంటుంది. ఐరన్ కాల్షియం సప్లిమెంట్స్ కలిపి వేసేసుకుంటున్నారు వీళ్ళు. డాక్టర్స్ అవి సప్లిమెంట్స్ ఇస్తారు, ఇవి సప్లిమెంట్స్ ఇస్తారు, కానీ వీళ్ళు తెలియకుండా ఏంటంటే కలిపి వేసేసుకుంటున్నారు. అట్లా వేసుకోవడం వల్ల మీకు ఐరన్ అనేది అబ్జార్బ్ అవ్వదు, ఇంటర్ఫియర్ అయిపోతాయి మెటబాలిజమ్స్లో. కాబట్టి మీరు ఐరన్ తీసుకున్నప్పుడు విటమిన్ సి తీసుకోవాలి, vitamin C and folic acid అవి తీసుకుంటే మీకు ఐరన్ అబ్జార్బ్ అవుతుంది. మీరు కాల్షియం తీసుకుంటే విటమిన్ డి తీసుకోవాలి, అట్లా అనమాట. అట్లా మీరు కాంబినేషన్లో తీసుకుంటే మీకు ఎట్లన్నా కానీ కొంచెం బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి మనకి నీడ్ ఉన్నా లేకపోయినా multivitamins, B complex, vitamin C tablets ఇచ్చేస్తున్నారు. సో అసలు నీడ్ ఉందా మనం అలా డైలీ మల్టీవైటమిన్ ఆర్టిఫిషియల్గా ట్యాబ్లెట్ రూపంలో తీసుకోవాల్సింది?
అంటే ఇప్పుడు చాలామందికి విటమిన్ డెఫిషియన్సీస్, మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వల్ల ఇమ్యూనిటీ అనేది చాలా తగ్గిపోతుంది. ఎస్పెషల్లీ చెప్పాలంటే గట్ హెల్త్ అనేది బాగుండట్లేదు ఎవరికి. గట్ హెల్త్ బాగుండకపోవడం వల్ల తిన్న ఫుడ్ అబ్జార్బ్ అవ్వకపోవడం కానీ, ఇమ్యూనిటీ వీక్ అవ్వడం కానీ. అంటే ఇప్పుడు మనకి ఇమ్యూనిటీ మొత్తం డిపెండ్ అయ్యేది గట్ హెల్త్ పైన. ఇప్పుడు గట్ హెల్త్ బాగుంటే ఇవన్నీ బాగుంటాయి. గట్ హెల్త్ ఎవరికి బాగుండట్లేదు కాబట్టి డెఫిషియన్సీస్ అన్నీ వస్తున్నాయి ఇప్పుడు. దానివల్ల మీకు సప్లిమెంట్స్ అవన్నీ ఇస్తున్నారు డాక్టర్స్ ఇమ్యూనిటీ కోసం అని చెప్పి.
సో అవి నీడ్ ఉందంటారు?
యా, డెఫినెట్గా. అంటే డెఫినెట్ నీడ్ ఉంటేనే ఇస్తారు, లేకపోతే they won't just suggest like that.
Okay. ఇప్పుడు ఫిష్ ఆయిల్స్ అంటున్నారు. సో ఎందుకంటే మనం డైలీ ఫిష్ అనేది మనం తీసుకోలేం ఎవ్రీ సింగిల్ డే. సో మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇవన్నీ మనం డైలీ ఇన్కార్పొరేట్ చేసుకోవాలంటే ఎలా వీటిని మనం మేనేజ్ చేయాలి?
అవును, ఇప్పుడు జస్ట్ ఫిష్లో ఉంటుంది అని కూడా చెప్పలేము. ఫిష్లో డెఫినెట్గా high amounts of omega 3, omega 6 ఉంటాయి. కానీ మీకు డ్రై ఫ్రూట్స్లో కూడా లైక్ ఇప్పుడు వాల్నట్స్ తీసుకోవచ్చు, లేకపోతే flax seeds, chia seeds, pumpkin seeds, ఇవన్నిట్లో కూడా మీకు high amount of omega 3, omega 6 అనేవి ఉంటాయి. కాబట్టి ఇవి మీరు ఇంక్లూడ్ చేసుకున్న డైట్లో మీకు ఈజీగా మీట్ అయిపోవచ్చు.